హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా దాబా స్టైల్ రొయ్యల కర్రీని చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ బిర్యానీస్లో కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఈ రొయ్యల ఇగురుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? మరి ఫస్ట్ దానికోసం నీట్గా క్లీన్ చేసిన రొయ్యల్ని చక్కగా ఒక కేజీ వరకు తీసుకున్నానండి. దీంట్లోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, మీరు తినే కారం ఎంత తినగలరో దాన్ని బట్టి కారం యూస్ చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ వరకు కారం వేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మనం వేసిన కారం, ఉప్పు, ఆయిల్ మొత్తం కూడా రొయ్యలకి బాగా పట్టించి ఒక ముప్పై నిమిషాల పాటు అయినా సరే దీంట్లోకి నానబెట్టేసుకోవాలి. రొయ్యల్ని మసాలా పట్టించి మనం నానబెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. మనం చేసేది రొయ్యల ఇగురికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి జీలకర్ర చిట్పట్లాడేంత వరకు వేయించండి. జీలకర్ర వేగిన తర్వాత ఇక్కడ నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా ఉల్లి తరుగునైతే ఇలా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించండి. ఉల్లిపాయలు బాగా వేగుతున్నప్పుడే మనం దీంట్లోకి ఉల్లిపాయలు వేగడానికి ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు మంచి గోల్డెన్ షేడ్ వచ్చి బాగా వేగుతాయి అన్నమాట. ఇలా ఉప్పు వేసి చక్కగా వేయించండి. ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, ఫ్రెష్గా మీరు రుబ్బుకొని ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడు చేసుకున్నా ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అలాగే ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించండి. పచ్చివాసన పోయేంత వరకు వేగాలన్నమాట. దీంట్లోకి ఇప్పుడు ఒక టమాటాని చక్కగా ఇలా మెత్తగా ప్యూరీలాగా చేసి వేయండి. మరీ ఎక్కువ టమాటాలు మాత్రం వద్దండి, ఒకే ఒక్క టమాటాని మనం ఇలా ప్యూరీలాగా చేసుకొని వేసుకోవాలి. టమాటా ప్యూరీ అనేది మరీ ఎక్కువ వేయకండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, ఈ రెండు వేసేసి చక్కగా వేయించండి. మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందన్నమాట, ఘాటు ఏమీ ఉండదు. చక్కగా ఇలా వేగిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు మొత్తం కూడా దీంట్లోకి వేసేసేయాలి. రొయ్యలు వేసిన తర్వాత మనం ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అది బాగా రొయ్యలకి బాగా పట్టేలాగా కాసేపు వేయించాలండి. చక్కగా మనకి ఈ రొయ్యల్లో నుంచి కొద్దిగా వాటర్ అనేది వచ్చేస్తుంది. ముందుగానే చక్కగా మనం వేయించుకొని తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు ఈ రొయ్యల్ని నీట్గా కుక్ చేసుకోవాలి. రొయ్యల నుంచి చాలా వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనం ఏ వాటర్ వేయకుండా చూసారా రొయ్యల నుంచి ఎంత వాటర్ అయితే వచ్చేసిందో.
ఈ కర్రీలోకి మనం వాటర్ అయితే యూస్ చేసుకోమండి. దీంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి కర్రీ అనేది చాలా బాగా ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు రెమ్మల పాటు పచ్చి కరివేపాకు వేయండి. ఇలాగా ఉడుకుతున్నప్పుడు వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుందన్నమాట. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని ఈ టైంలో వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దీన్ని బాగా మూత పెట్టి ఇంకో పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుంటే రొయ్యలు ఇగురు అనేది మనకి రెడీ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, ఇలా అవుతున్నప్పుడు దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేయండి. అలాగే ఫ్రెష్గా తురిమిన కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు దీన్ని బాగా కుక్ చేసుకుంటే రొయ్యల ఇగురు అనేది మనకి రెడీ అయిపోతుంది. దాబా స్టైల్ రొయ్యల ఇగురు చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి. రొయ్యల్ని తినకుండా దాని ఇగురుతోనే సూపర్గా అన్నం మొత్తం తినేస్తారనమాట, అంత బాగుంటుంది. మీ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని ఇక్కడ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఈ దాబా స్టైల్ రొయ్యల ఇగురు కోసం దాబా వరకు ఎందుకండి వెళ్ళడం, నేను చెప్పినట్టు ఇంట్లో ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వేడి వేడి అన్నంలోని ఈ రొయ్యలు ఇగురేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఆహా అనేలా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.